బీరకాయ ఏం తింటాంరా బాబు అనుకుంటున్నారా? కానీ బీరకాయలో ఉన్న బెనిఫిట్స్ తెలిస్తే అసలు వదలనే వదలరు. Vitamin C, A, zinc, magnesium, phosphorus, potassium, sodium, fibre ఇవన్నీ పుష్కలంగా ఉంటాయంటండి. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారు దీన్ని డైట్లో యాడ్ చేసుకోవచ్చు. అలాగే మధుమేహం ఉన్నవారు దీన్ని తినడం వల్ల శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి క్రమ పద్ధతిలో ఉంటుందంట. ఇందులో ఉండే జింక్ రక్తహీనతను కూడా తగ్గిస్తుందట.
సో హెల్దీ అండ్ టేస్టీ బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి, 8 ఎండుమిర్చి, గుప్పుడు వేరుశనగలు వేసి ఫ్రై చేసి ముందుగా బాగా కడిగి ముక్కలుగా చేసిన బీరకాయ తొక్కల్ని కూడా యాడ్ చేసి, ఒక్క నిమిషం ఇక్కడ ఏదో రైమింగ్ వచ్చింది. బీరకాయ ముక్క కాదు తొక్క, మీరు ఈ పచ్చడి చేయాలి పక్క. ఈ వీడియో చూడడం మీ లక్క.
సరే సరే, స్టవ్ మీద తొక్క మాడిపోయేలా ఉంది, ఒకసారి చూద్దాం ఎలా ఉందో.
సో ఈ హెల్దీ బీరకాయ తొక్కలు బాగా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసి ముందుగా నానబెట్టి ఉంచుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా అందులో యాడ్ చేయండి. ఆల్రెడీ ఫ్రై చేసిన నువ్వులు యాడ్ చేశాను. మీరు పచ్చి నువ్వులు కనుక యాడ్ చేస్తే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి దించేసేయండి. మిశ్రమాన్ని ఒక మిక్సీలో యాడ్ చేసి చిన్న బెల్లం ముక్క వేసి గ్రైండ్ చేస్తే ఎంతో రుచిగా ఉండే ఈ బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అవుతుంది. ఈజీ కదండి ఈ రెసిపీ. సో మీరు కూడా ట్రై చేసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.